నన్ను గుర్తు చేసుకోండి. మనం దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. యేసయ్యను మనం నిత్యము తలస్తుంటాము, స్మరిస్తుంటాం. ఆపదలు వచ్చినప్పుడు, అపాయాలు వచ్చినప్పుడు, అవసరాలు ఉన్నప్పుడు దేవుని మనం తలంచుకుంటుంటాం. రేయింబగళ్ళు దేవుని జ్ఞాపకం చేస్తూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం. అది వేరే విషయం. దేవుడు ఒక మనిషిని, ఒక పర్సన్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని జ్ఞాపకాలలో మనం ఉన్నామా? దేవుడు మనల్ని తలంచుకుంటున్నాడా? ఆయన జ్ఞాపకాలలో మనం నిలిచి ఉన్నామా అనేది ముఖ్యం. ఓ మరణ శాసనం లేకపోతే ఒక మరణ వార్త వినిపించింది. యెషయా కూడా వచ్చి ఆ వార్తను చెప్పి హరిబరిగా వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే రాజుతో కాదండి, రాజులతో అధికారులతో అనేది నిప్పుతో ఆడుకున్నట్టు. పోలీసు వాళ్ళని కొంతమంది ఎదిరిస్తూ ఉంటారు గట్టి గట్టిగా, ఆ మరుసటి రోజు స్టేషన్లో ఉంటారు. వాడు పడే ఆవేశాన్ని చూస్తే అమ్మో పెద్ద హీరో, సూపర్ హీరో ఏమో అనిపిస్తుంది. పోలీసు వాళ్ళని రోడ్డు మీద నిలదీసి వాళ్ళు చొక్కాలు పట్టుకుని అది చేస్తాను మిమ్మల్ని ఇది చేస్తానని ఓ మాట్లాడేస్తూ ఉంటాడు. కట్ చేస్తే ఆ మరుసటి రోజు ఎక్కడ ఉంటారు తెలుసండి? పోలీస్ స్టేషన్లో ఉసూరని. మామూలు కూర్చున్న పర్వాలేదండి, నేను అనొచ్చు అనకూడదు, పబ్లిక్లో నిక్కర మీద కూర్చుండబెట్టుంటారు. అర్థమైందండి? సో అధికారులు అండ్ రాజులు, రాజకీయ నాయకుల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఓ ఊరికి ఏది పడితే అది మాట్లాడకూడదు కూడా. మేబీ వెను వెంటనే దాని ప్రతిఫలం కనిపించకపోయినా వాళ్ళ వాళ్ళదైన శైలిలో వాళ్ళు యాక్షన్ తీసుకున్నారనుకోండి, పరిస్థితి వేరుగా ఉంటుంది. సో కాబట్టి రాజుకు వచ్చి నువ్వు చేస్తావు అని ఎవరు చెప్పగలుగుతారు చెప్పండి? Praise the Lord. ఇది చాలా కష్టంతో కూడిన పని. రాజు దగ్గర నిలబడే నువ్వు నిశ్చయంగా చనిపోతావు, నీ ఇంటిని చక్కబెట్టుకొని ఎవరు చెప్పగలుగుతారండి? మరి యెషయా చెప్పాడు, అదే సేవ అంటే. ఆమె చెప్పండి అందరు గట్టిగా. చెప్పి యెషయా కొద్దిసేపు కూర్చోవచ్చుగా, అక్కడ ఒక కాఫీ తీసుకొని వెళ్ళొచ్చుగా, ఏంటండి కాఫీ తీసుకొని మాట్లాడి పరామర్శించి వెళ్ళొచ్చు కదండి. ఎక్కడికి వచ్చిన సమస్యనైనా నిప్పుతో ఆడుకున్నట్టు ఈ రాజులతో ఆయన ఓకే అనుకుంటే పర్వాలేదు, ఆయన కానీ ఆయన కానీ కోపం వచ్చిందనుకో, పట్టండిరా ఈ యెషయాని పట్టు నన్ను చేస్తానంటాడు ఈయన. ఇదేనా ఈయన ప్రవచనాలు, ఈయన సేవ? దీనికోసమైనా ఈయన్ని మంచి చెడు చూసుకొని ఈయనకు మేత పెట్టి శుభ్ర కానుకలు ఇచ్చి అన్ని చేసి దీనికోసం ఈయన పట్టి జైల్లో పడేయండి అంటే తీసుకెళ్ళి పడేస్తారు. ఎందుకు వచ్చిన గొడవ అని అరిబరిగా వెళుతుంటే దారిలోనే ఈయన యువతల హిజ్కియా ప్రార్థన చేశాడు. వెళుతుండగా దారిలోనే దేవుని ప్రత్యక్షత. చప్పట్లు కూడా అందరు గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా. దేవుని ప్రత్యక్షత ఎలా ఉంటుంది చూడండి. దేవుని ప్రత్యక్షత ఒక పెద్ద సిద్ధపాటు, ఓ ప్రిపరేషన్, ఓ పెద్ద స్టేజీ, ఓ డెకరేషను, ఏంటంటే లైవ్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేసుకొని పెద్ద ఆర్కెస్ట్రా అంతా ఏర్పాటు చేసుకుని, లైవ్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేసుకుని, పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టి ఓ భారీ ఎత్తులో ఏం చెప్తాడో దేవుడు అని ఎదురు చూసేది కాదు. దేవుడు మనతో మాట్లాడాలంటే అరిబరిగా ఉన్నాడు, వేగంగా ఉన్నాడు, స్పీడ్గా ఉన్నాడు. Praise the Lord. వెళ్ళిపోతున్నాడు, హడావుడిగా వెళ్ళిపోతున్నాడు. కానీ చూడండి, ఆ ప్రవక్తకున్న మరొక విశేషం ఏంటంటే, ఎంత వేగంగా ఉంటున్నా, ఎంత హడావుడిగా ఉంటున్నా, ఎంత భయాందోళనలో ఉంటున్నా కూడా దేవుని స్వరాన్ని రిసీవ్ చేసుకుని, దేవుని మాటల్ని క్యాచ్ చేసి రిసీవ్ చేసుకోగలిగిన సామర్థ్యాన్ని దేవుడు యెషయా ప్రవక్తకు దేవుడు దయచేశాడు. చెప్పలు కొడతాం మొదటి గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు మీరు హడావుడికి వెళ్తుంటారు, నేనేదో ఒకటి చెప్తాను, ఆ ఆ వినబడలేదు, మరలా వస్తానని వెళ్ళిపోతారు. అంటే హడావిడిగా ఉన్నారు. బ్రదర్ మొన్న నేను మీకు ఒక విషయం చెప్పాను, అయ్యో నేను పనిలో ఉన్నానన్నా, ఎప్పుడు చెప్పారు మీరు అంటారు. మొన్న చెప్పాను కదా బ్రదర్ అంటే, ఓహో నేను పని మీద ఉన్నట్టున్నానప్పుడు గుర్తుకు రాలేదు అంటే, ఏం పని అంటే తలదూకుంటున్నానులే అప్పుడు మర్చిపోయినాను అంటారు. యెషయా చూడండి ఎంత షార్ప్గా ఉన్నాడు. ఒక ప్రవక్త, ఒక విశ్వాసి, ఒక సేవకుడు ఎంత చురుకుగా ఉండాలి చూడండి. షార్ప్గా ఉన్నాడు. దేవుని స్వరం వినబడింది. అక్కడ హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకోమని. ఆ ప్రార్థన ముగించినప్పుడు జ్ఞాపకం చేసుకుని వాక్కును దేవుడు పంపించాడు. ఎంత అద్భుతం చూడండి. ఈయన ప్రార్థన ఆకాశ గగనాన్ని చీల్చుకుని పరలోకానికి వెళ్ళాలి. ఎంత వేగంగా వెళ్ళుంటుంది ఆ ప్రార్థన. దేవుడు ఎంత వేగంగా జ్ఞాపకం చేసుకుని ఉంటాడు. ఎంత వేగంగా ఆ ఆ రాజనగరాన్ని కూడా దాటలేదు ఆయన. Praise the Lord, హల్లెలూయా. వెంటనే దేవుని స్వరం వినిపించింది, నీ కన్నీళ్ళను చూసా నేను, నీ ప్రార్థన నేను విన్నాను, జ్ఞాపకం చేసుకోమన్నావు కదా, జ్ఞాపకం చేసుకున్నాను. పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు పొడిగించబోతున్నాను. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొనును గాక. సంవత్సరం అంతా మన దేవుని జ్ఞాపకాలు ఉందుముగాక. ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకొనును గాక. హల్లెలూయా.